Modi సర్కార్ గట్టిగా కొట్టిన పంచ్. జీఎస్టీ రిఫార్మ్స్తో Make in India, buy in India కొత్త జోష్ నింపుతున్నారు మోదీ గారు. ఇక మీదట మీ రొట్టె, పాలు, paneer, ఆరోగ్య బీమా, జీవిత బీమా మీద జీఎస్టీ జీరో. సాధారణ వినియోగదారులకు డైరెక్ట్ గా ఊరటనిస్తోంది మోదీ గారి ప్రభుత్వం. అంద మోదీ ఒక దడవ సొన్నా 100 దడవ సొన్న మాదిరి తెలుసు కదా. ఆగస్టు 15th Errakota మీద జెండా ఎగిరేసి నరేంద్ర మోదీ గారు మనందరికీ చెప్పారు, దీపావళి ధమాకా నేను ఇవ్వబోతూ ఉన్నాను. భారతదేశంలో తయారవుతున్నటువంటి వస్తువులను ఎక్కువగా భారతదేశంలో కనుక మనం కొనగలిగితే విదేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళ టారిఫ్లు, ఆ గోల, ఆ రచ్చ అవన్నీ మనం భరించాల్సిన అవసరం లేదు. సో భారతదేశంలో వస్తువులు తయారు చేయండి, భారతదేశంలో వినియోగదారులు భారతదేశంలో తయారయ్యే వస్తువులు కొనండి అని పదే పదే మోదీ గారు చెప్పారు. కానీ 100 సార్లు 100 రకాలుగా చెప్పినా సరే జరగనటువంటి పని ఒక్క రెవల్యూషనరీ చేంజ్తో జరుగుతుంది. అదే జీఎస్టీ. ఎస్, జీఎస్టీని కేవలం ఇప్పుడు అత్యంత సులభమైన 2 రేట్లకు, 2 స్లాబ్స్కు కుదించారు. ఇది నిజంగా భారతదేశంలో ఆర్థిక విప్లవమా కాదా చూద్దాం. అసలు వేటి వేటి మీద ఏమేం తగ్గించారు, ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకున్నారు, ఏం జరగబోతోంది, ఇంపాక్ట్ ఏంటి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి చర్య మీకు నచ్చితే, నేను చెప్తున్నటువంటి ఈ విషయం మీకు నచ్చితే డెఫినెట్గా వీడియోకు లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి డెఫినెట్గా మాతో పంచుకోండి. ఇప్పుడే ఇక షాపింగ్ స్టార్ట్ చేయండి. సబ్బు, నూనె, toothpaste అన్ని తక్కువ జీఎస్టీతో మరింత చౌకగా లభించబోతున్నాయి. టీవీ, ఫ్రిడ్జ్, AC, car కొనే ఆలోచన ఏమన్నా ఉందా? ఇక 80% జీఎస్టీ మాత్రమే ఉండబోతోంది. ఇక త్వరపడండి, ఎక్కువగా సేవ్ చేసుకోండి. జీవిత బీమా, ఆరోగ్య బీమా మీద 0 జీఎస్టీ. భవిష్యత్తును రక్షించుకునే సరైనటువంటి సమయం ఇదే. అంతేకాదు బిజినెస్ల కోసం అంటే ఎంఎస్ఎంఈలు సులభమైన 5%, 18% GST slabs మీ వ్యాపారం ఇప్పుడు వేగవంతంగా పెరగబోతోంది. ఇన్వెస్ట్ చేసుకోండి, ఎక్స్పాండ్ అవ్వండి బిజినెస్లు. రోజువారీ వస్తువుల ధరలు భారీగా తగ్గాయి, డిమాండ్ పెరగబోతోంది. ఇక మీ బిజినెస్కి గోల్డెన్ ఛాన్స్. అంతేకాదు GST 2.0 వచ్చేసింది. ఇన్వెస్టర్స్ కోసం అంటే FMCG, auto, consumer durable stocks అవన్నీ కూడా పై పైకి లేవడానికి సిద్ధంగా ఉన్నాయి. హెల్త్ కేర్ నుంచి చిన్న కార్ల వరకు జీఎస్టీ ఓవరాల్ బిజినెస్ మ్యాప్ను మొత్తం భారతదేశంలో మార్చబోతోంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? జీఎస్టీలో వినూత్నమైన సంస్కరణలు తీసుకుని వస్తాను అని మోదీ గారు స్వాతంత్ర్య దినోత్సవం నాడు ప్రకటించారు. ఆ సంస్కరణలు కేవలం పన్ను రేట్లను హేతుబద్ధీకరణ చేయడం మాత్రమే కాదు, ఇంటెన్షన్ ఏంటంటే పేదలు, మధ్యతరగతి వాళ్లకు ఉపశమనం కలిగించేలాగా, సులభతరమైన వ్యాపారాన్ని ప్రోత్సహించేలాగా ఉండడమే లక్ష్యం అని Nirmala Sitharaman గారు లేటెస్ట్గా మాట్లాడారు. అన్నట్టు మన భారతదేశంలో దసరా, దీపావళి పండగ కంటే ముందే వచ్చేస్తోంది. పండగ సరుకులన్నీ చాలా చాలా తక్కువకు దొరకబోతున్నాయి. పాలు, paneer, బిస్కెట్లు, సబ్బులు, షాంపూల నుంచి ఏసీలు, రెఫ్రిజిరేటర్లు, చిన్న కార్లు, బైక్ల ధరలు మొత్తం కిందికి దిగి వచ్చేస్తూ ఉన్నాయి.
ఇప్పటి వరకు భారతదేశంలో GST 4 slabs ఉందండి. 5%, 18%, 12%, 28% ఇలా ఉంది. అందులో 12%ని 28%ని లేపేశారు. 5%, 18% అని కేవలం 2 పన్ను రేట్లు మాత్రమే ఇక మీదట కొనసాగుతాయి. హానికరమైన వస్తువులు కావచ్చు, విలాసవంతమైన వస్తువులు కావచ్చు, వాటి మీద మాత్రం 40% ప్రత్యేకంగా పన్ను విధించబోతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికాకు మంటబెట్టే ఈ 40% GST, ఎక్స్ట్రా GST గురించి కూడా మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. భారతదేశంలో తయారయ్యే వస్తువుల మీద కాదు, అమెరికాలో తయారయ్యే ఒకానొక వస్తువు దెబ్బకు అమెరికా మార్కెట్లు ఇక మీదట కుదేలవబోతూ ఉన్నాయి. అవేంటో కూడా మనం ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాం. ఇక బుధవారం అండి GST council భేటీ జరిగింది. ఆ తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman గారు మీడియా ముందుకొచ్చి వివరాలను వెల్లడించారు. దుర్గా నవరాత్రుల మొట్టమొదటి రోజైన సెప్టెంబర్ 22వ తేదీ నుంచి GST సంస్కరణలు అమల్లోకి వస్తాయి అని చెప్పి ప్రకటించారు. అంటే ఇక్కడ కూడా చూస్తున్నారా, భారతీయ సనాతన ధర్మాన్ని ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో పలానా 15వ తారీఖు 30వ తారీఖు అని చెప్పకుండా దుర్గా నవరాత్రుల మొట్టమొదటి రోజు నుంచి, అంటే సెప్టెంబర్ 22వ తేదీ అవుతోంది, GST సంస్కరణలు అమల్లోకి వస్తాయి అని ప్రకటించారు. దేశంలోని సాధారణమైన ప్రజలకు ప్రయోజనం కలిగించేందుకు GST సంస్కరణలు చేపట్టాం అని Nirmala Sitharaman గారు మాట్లాడారు. ఇక ప్రయోజనం ఎంత జరగబోతోంది, రాష్ట్రాలకు మరి నష్టం జరుగుతుంది కదా, అది కూడా మనం మాట్లాడదాం. ఇక మీదటండి Zero GST ఉండబోయే వస్తువులేంటో తెలుసా? నో GST వీటి మీద. ఫస్ట్ వ్యక్తిగత బీమా, జీవిత బీమా, ఈ ఇన్సూరెన్స్లకు GST నుంచి కంప్లీట్గా మినహాయింపు ఇచ్చారు. అంటే మీరు ఒక లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా దాని మీద GST ఉండదు. నెక్స్ట్ వ్యక్తిగత లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు కొన్ని ఉంటాయి, టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటాయి, వాటి మీద కూడా GST 0 చేశారు. 33 ప్రాణాధార ఔషధాలు, వాటి మీద GST ఇంతకుముందు 12% ఉండేది, ఇప్పుడు 0 చేశారు. అలాగే స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడే విధంగా అండి maps, charts, globes, pencils, sharpeners, notebooks, exercise books, వీటి మీద 12% GST ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు 0 చేశారు. అలాగే ఎరేజర్స్ 5% GST ఉండేది, ఇప్పుడు 0 GST. అలాగే 18% GST పరిధిలోకి వచ్చే వస్తువులు ఏంటంటే ఏసీల మీద ఇంతకుముందు GST 28% ఉండేదండి, 18%కు కుదించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక AC 10,000 రూపాయలు ఉందనుకోండి, ఇంతకుముందు 10,000 ప్లస్ 2,800 రూపాయలు GST యాడ్ అయ్యేది. సో 12,800 రూపాయలకి AC వచ్చేది. అంటే 10,000 AC అనే ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. అదే ఇప్పుడు ఏమవుతుందో తెలుసా, దాదాపు 1,000 రూపాయలు తగ్గిపోయి 18%కి కుదించడం వల్ల 11,800 రూపాయలకు వస్తుంది. 350 cc కంటే తక్కువగా ఉండే వెహికల్స్ వాటి మీద GST 28% ఉండేది, ఇప్పుడు 18%కి తగ్గించారు. 3 వీలర్స్ మీద GST 28% ఉండేది, 18%కి తగ్గించారు. 3 వీలర్స్ అంటే ఏంటో తెలుసు కదా, కామెంట్ సెక్షన్లో రాయండి. మానిటర్స్, ప్రొజెక్టర్స్ 28% GST ఉండేది, 18%కి తగ్గించారు. డిష్ వాషింగ్ మెషిన్స్ మీద 28% నుంచి 18%కి తగ్గించారు. అలాగే 5% GST లోపలికి తీసుకొని వచ్చారు చాలా వస్తువులని. ఇంతకుముందు 18% ఉన్నవి, 12% ఉన్నవి బాగా తగ్గించి 5%లోకి తీసుకొచ్చారు. ఆ వస్తువులు ఏంటంటే hair oil, toothpaste, toilet soap bar, tooth బ్రష్లు, షేవింగ్ క్రీమ్ల మీద GST 18% ఉండేది 5%కి తీసుకొని వచ్చారు. నేనే అండి భారతదేశంలో పోయిన సంవత్సరం ఓటేయడానికి వచ్చినప్పుడు షేవింగ్ క్రీము, షేవింగ్ కిట్ ఇట్లాంటివి కొనుక్కోవడానికి వెళ్ళాను. అక్కడ ఇచ్చారు, ఓ షాంపూ ఇచ్చాడు, చేతిలో పెట్టాడు. 500 రూపాయల నోటు ఇస్తే ఎంతో 50 60 వెనక్కి ఇచ్చాడు. నేను షాక్ అయిపోయాను, వామో ఈ రేంజ్లో కాస్ట్లు పెరిగాయి అని చెప్పి చూశాను. GST అవన్నీ కూడా యాడ్ అయ్యాయి. అంతకుముందు కూడా ట్యాక్సులు ఉండేవి, బట్ ఎక్కువ అనిపించింది. ఇప్పుడు 5%కి కుదించారు. butter, నెయ్యి, చీజ్, డైరీ ఈ పదార్థాల మీద GST 12% ఉండేది 5%కి తగ్గించారు. దీని ఇంపాక్ట్ డైరెక్ట్గా ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? రెస్టారెంట్స్ రేట్లు తగ్గే అవకాశం ఉంటుంది, స్వీట్స్ రేట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నెయ్యి రేట్ తగ్గింది అనగానే దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. అలాగే pre packed namkeens, bhujia, mixture వాటన్నిటి మీద 12% ఉండేది GST, 5%కి తగ్గించారు. ఫీడింగ్ బాటిల్స్, చిన్నపిల్లలకు వాడే నాప్కిన్స్, క్లినికల్ డైపర్స్ 12% GST ఉండేది 5%కి తగ్గించారు. ట్రాక్టర్ టైర్లు, ట్రాక్టర్ విడి భాగాల మీద 18% GST ఉండేది, ఇప్పుడు 5%కి తగ్గించారు. ట్రాక్టర్లు కొనాలి అంటే GST 12% ఉండేది. 1,00,000 రూపాయలు ఉందనుకోండి ట్రాక్టర్ ఫర్ ఎగ్జాంపుల్, 1,00,000 ప్లస్ 12,000 GST అంటే 1,12,000 రూపాయలు పడేది కస్టమర్ మీద. ఇప్పుడు తెలుసా 5%కి తగ్గించారు. అంటే 1,00,000 మీద కేవలం 5,000 రూపాయలు మాత్రమే పడుతుంది, ఆ ట్యాక్స్ ప్రభుత్వానికి వెళ్తుంది. Specified bio pesticides, micro nutrients వాటి మీద 12% ఉంటే 5% తగ్గించారు. బిందు సేద్యం చేసుకోవాలంటే పరికరాల మీద 12% GST ఉండేది, ఎక్విప్మెంట్ మీద 5% తగ్గించారు. సో ఇలా చాలా వస్తువులను తగ్గించుకుంటూ వచ్చారండి. మరి 40% GST అని చెప్పి ఒక స్పెషల్ GST అని ఒకటి తయారు చేసి పెట్టారు. లగ్జరీ ఐటమ్స్, లగ్జరీ వస్తువులు, హానికారకమైనటువంటి కొన్ని వస్తువులు అని చెప్పి డిఫైన్ చేసి పెట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 1200 cc దాటినటువంటి పెట్రోల్ కార్లు వాటి మీద 40% ట్యాక్స్ వేస్తున్నారు. 1200 cc దాటింది అని అంటేనే అండి డెఫినెట్గా బాగా భారీగా డబ్బులు ఉన్నటువంటి మంచి క్యాష్ పార్టీలు కొనేటటువంటి కార్లు అవన్నీ కూడా మధ్యతరగతి వాళ్ళు కొనే కార్లు కావు, భారీ కార్లు 40% వేసి బాదుతూ ఉన్నారు. అందులో ఎక్కువ శాతం వేరే దేశాల నుంచి వచ్చే కార్లే ఉంటాయి. 1500 cc దాటినటువంటి డీజిల్ కార్ల మీద 40% ట్యాక్స్ వేస్తున్నారు. పాన్ మసాలా, సిగరెట్, గుట్కా, పొగాకు ఈ ఉత్పత్తుల మీద 40% GST బాదుతూ ఉన్నారు. నిజానికండి సిగరెట్లు ఇవన్నీ బ్యాన్ చేయడం అనేది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. గొడవ గొడవ రచ్చ రచ్చ అవుద్ది. ముందు సిగరెట్లను బ్యాన్ చేశారనుకోండి అసలు ఆ ప్రభుత్వాలు నిలబడవు ఏ దేశంలో కూడా. అది పరిస్థితి, అంత దారుణంగా ఉంటుంది సిగరెట్ అడిక్షన్ కానీ అవన్నీ, ఈ గుట్కాలు, పొగాకులు, పాన్ మసాలా. సో ఏం చేయాలంటే బాగా ట్యాక్స్ వేసి బాదుతూ ఉన్నారు, 40% GST వేసి బాదారు. సో ఒక డబ్బా సిగరెట్ తాగేవాడు వామ్మ నాయన ఈ 40% GST అంటారా బాబు. ఇంతకుముందు ఒక పెట్టెలో ఎన్ని ఉంటాయండి నాకు తెలీదు సిగరెట్లు, 10 20 మీరు రాయండి నా కామెంట్ సెక్షన్లో. నాకు తెలిసినటువంటి నాలెడ్జ్ ప్రకారం 20 ఉంటాయి అనుకుంటాను. సో వాడికి ఇప్పుడు ఈ 40% GST rate పెంచేసరికి 20 బదులు 11 సిగరెట్లు మాత్రమే వస్తాయి ఇంతకుముందు అతను పెట్టే రేటుకి. అలాగే ఫ్రూట్ జ్యూస్ దాని మీద ఏమి ఇవన్నీ లేవు GSTలు ఇవన్నీ. ఫ్రూట్ జ్యూస్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ బెవరేజెస్ కొన్ని ఉంటాయి. అంటే ఏంటి చెప్పండి?
కోకాకోలా, పెప్సీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటి మీద 40% స్పెషల్ GST బాదుతూ ఉన్నారు. వేరే వేరే కంపెనీస్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి, కానీ అమెరికాకు చెందినటువంటి భారీ కంపెనీస్ ఉన్నాయి కదండి, అవన్నీ మన భారతదేశంలో ఫుల్గా మార్కెటింగ్ చేసుకున్నాయి, భారతదేశంలో ఎక్స్పాండ్ అయ్యారు. చిన్న చిన్న పార్టీలు, బర్త్డే పార్టీలు వచ్చినా ఏమైనా జరిగినా కానీ చాలామంది ఈవెన్ జర్నీలో వెళ్ళేటప్పుడు కూడా కూల్ డ్రింకులు తీసుకొని తాగడాలు, సమ్మర్లో కూల్ డ్రింకులు తాగడాలు అని మనం బాగా చూస్తున్నాం. సో డైరెక్ట్గా వాటిని బ్యాన్ చేయకుండా మార్కెట్లో లేకుండా చేస్తాను, ఇవన్నీ అసంబద్ధమైన మాటలు మాట్లాడకుండా 40% GST బాదుతూ ఉన్నారు. ఇక్కడ స్విచ్ చేస్తే భారతదేశంలో అమెరికాలో లైట్ వెలుగుద్ది. వాళ్ళందరండి గిలగిల గిలగిల గింజుకుంటారు. పెద్ద పెద్ద కంపెనీలు కదండి, కోకాకోలా కంపెనీ కానీ ఇవన్నీ కానీ, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ట్రంపాసురుడి మీద ఒత్తిడి పెంచుతారు. ఒరే నాయన, నువ్వేదో కామ్గా నీ పని నువ్వు చూసుకోక అంత పెద్ద మార్కెట్ ఉన్న భారతదేశాన్ని గెలుక్కున్నావేంటి అని చెప్పి. ఎందుకంటే అండి, భారతదేశం 1.4 బిలియన్ పీపుల్ ఉన్నటువంటి దేశం భారతదేశం, చాలా పెద్ద మార్కెట్ భారతదేశం. ఒకసారి ఆలోచించండి, ఎన్ని కోక్ బాటిల్స్ ప్రతిరోజు తాగుతారో, ఎన్ని కూల్ డ్రింకులు తాగుతారో ఆలోచించండి. అన్నట్టు నేనే మీకు తాగండి తాగకండి ఎవరు నేనేం చెప్పట్లేదండి, మీ ఇష్టం, మీరేం చేసుకుంటారు మీ ఇష్టం, కానీ ఇంపాక్ట్ చెప్తున్నాను ఫినాన్షియల్గా. సో పెంచేసరికి తక్కువ తాగేటటువంటి పరిస్థితి వస్తుంది. అంతకుముందు ఒక బాటిల్ ధర ఒక 50 రూపాయలు ఉందనుకోండి, ఇప్పుడు ఏమవుతుందండి, 50 రూపాయలు ఉన్నటువంటి కూల్ డ్రింక్ బాటిల్ 100 రూపాయలు ఉన్నది ప్లస్ 40 రూపాయలు యాడ్ అయ్యిద్ది. 50 రూపాయలు ఉందనుకోండి, దాని మీద ప్లస్ 20 రూపాయలు యాడ్ అవుద్ది, 70 రూపాయలు అయిపోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఇంపాక్ట్ యూఎస్ఏలో ఉంటుంది. ఇక రాష్ట్రాలకు జరిగే నష్టాన్ని పూడ్చాలి అన్నటువంటి పాయింట్ కూడా చర్చకు వచ్చిందండి. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman గారి నేతృత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ప్రతినిధులతో కూడిన GST council 2 రోజుల సమావేశం బుధవారం ప్రారంభమైంది. ఫస్ట్ డే అంటే బుధవారం సుదీర్ఘంగా భేటీ జరిగింది. జీఎస్టీలో సంస్కరణలు, స్లాబుల హేతుబద్ధీకరణ, దానికి సంబంధించి మంత్రుల సంఘం చేసిన సిఫారసుల మీద నిన్న చర్చ జరిగింది. సో GST రేట్ల కుదింపుకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఆర్థిక మంత్రులు అంగీకరించారు అని చెప్పి Nirmala Sitharaman గారు చెప్పారు. అయితే స్లాబ్స్ కుదించడం వల్ల కన్జ్యూమర్స్కి అంటే ఆమ్ ఆద్మీకి చాలా చాలా లాభం. కానీ రాష్ట్రాల పరిస్థితి ఎలా ఉంటుందంటే, వేరే టాప్ యాంగిల్ నుంచి చూస్తే ప్రతి సంవత్సరం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల మేర ఆదాయం రాష్ట్రాలకు తగ్గిపోయే ప్రమాదం ఉంది అని ఎన్డీఏ ఏతర రాష్ట్రాల ఆర్థిక మంత్రులు ఆందోళన వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. నిజానికి ప్రతి రాష్ట్రం మీద ఇంపాక్ట్ ఉంటుంది, ప్రభుత్వానికి ట్యాక్స్ రావడం తగ్గుతుందండి, కన్జ్యూమర్స్ లాభపడుతున్నారు. కానీ ఈ ఏడుపులన్నీ ఎవరు ఏడుస్తున్నారు అంటే ఎన్డీఏ లేనటువంటి రాష్ట్రాలు ఉంటాయి కదా, అంటే for example Telangana, Karnataka, Kerala, Punjab, West Bengal, Himachal Pradesh, ఇలా వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ఆర్థిక మంత్రులు వాళ్ళందరూ లబోదిబో అంటున్నారనమాట. అంటే ఆలోచించండి మీరు, జనాలకు తక్కువ ధరకు వస్తువులు వస్తున్నాయి అన్న సంతోషం కంటే, కన్జ్యూమర్ లాభపడుతున్నాడన్న సంతోషం కంటే మాకు రాష్ట్రానికి పైసలు పోతున్నాయి అన్నటువంటి కోణం ఉంది వీళ్ళ లోపల. కానీ మోదీ గారికి ఎలాంటి కోణం ఉందండి? అరే బాగా తగ్గిద్దాంరా బాబు డబ్బులు, కాస్త ఆర్థికంగా దేశం పరిస్థితి బాగా ఉన్నప్పుడే కాస్త డబ్బులు తగ్గిద్దాం, కానీ కన్జ్యూమర్స్ ఎక్కువ భారతదేశంలో తయారయ్యే గూడ్స్ కొంటారు. సో that USA పెట్టేటటువంటి టారిఫ్స్కు చెక్ పెట్టొచ్చు, భారతదేశంలో ఉన్న వస్తువులు కొనే విధంగా భారతీయులను ఎక్కువ ప్రోత్సహించవచ్చు, Make in India అందులో భాగంగా ఇంకా ఎక్కువ వస్తువులు భారతదేశంలో తయారవుతాయి, జీఎస్టీలు ఇవన్నీ కనుక బాగా తగ్గించగలిగామంటే. ఈ కోణంలో మోదీ గారు చాలా బ్రాడ్ పిక్చర్లో చూస్తున్నారు.
అయితే హానికారక వస్తువులు, విలాస వస్తువుల మీద స్పెషల్ పన్ను, దాని మీద సర్ఛార్జీలు, సెస్సులు ఇవన్నీ వేసి ఆ నష్టాన్ని భర్తీ చేయండి అని చెప్పి కేంద్రం కోరుతోంది. అంటే ఏంటో తెలుసా, మేము హానికారక వస్తువుల మీద జీఎస్టీ స్పెషల్గా 40% అవన్నీ వేసాం, అలాగే విలాసమైన వస్తువుల మీద మేము వేసాం స్పెషల్ ట్యాక్స్లు ఇవన్నీ వేసాం. కావాలంటే మీరు దాని మీద సర్ఛార్జీలు వేసుకోండి, సెస్సులు వేసుకోండి, ఇంకా వేసి బాది ఆ డబ్బుల్ని మీరు పూడ్చుకోండి. ఆమ్ ఆద్మీ కాదు కదా కొనేది విలాసవంతమైన వస్తువులు. సో ఆమ్ ఆద్మీ కొనేటటువంటి వస్తువుల మీద బాగా తగ్గించాం, దాన్ని ముట్టుకోకండి మీరు. వీటి మీద కావాలంటే వేసుకోండి, సిగరెట్ల మీద వేసుకోండి, ఇంకా బాదుకోండి రాష్ట్రాలలో, పాన్ మసాలా మీద వేసుకోండి, గుట్కా మీద వేసుకోండి, కూల్ డ్రింక్ల మీద వేసుకోండి, నాన్ ఆల్కహాలిక్ బెవరేజెస్ ఉంటాయి కదా వేసి కుమ్మేయండి. ఆ డబ్బులు మీ నష్టం మీ రాష్ట్ర ఖజానాలో భర్తీ చేసుకోండి అని చెప్పి కేంద్రం చెప్తోంది. ఇక పెట్రోలు, డీజిల్ వీటన్నింటిని కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలి అన్న ప్రతిపాదన మళ్ళీ కేంద్రం తీసుకొని వస్తే రాష్ట్రాలు ఏవి కూడా సుముఖంగా లేవు అన్న విషయం అర్థమవుతోంది. ఇక్కడే అండి చాలా రాష్ట్రాల దొంగ తెలివితేటలు బయటపడతాయి. పెట్రోల్ రేట్ పెరగంగానే మోదీ పెంచాడు, మోదీ ఏదో చేశాడు, అది రచ్చ రచ్చ చేస్తారు కదా. సరే అయితే ఓకే, దాన్ని జీఎస్టీ పరిధిలోకి మేము తీసుకొని వస్తాము, భారతదేశం అంతటా పెట్రోల్ రేటు ఒకటే పెట్టి దానికి ఒకటే జీఎస్టీ పెట్టి సప్లై చేద్దాం కానీ అని మోదీ గారు అన్నారనుకోండి, అమ్మా కాదు అంటారు. మ్యాటర్ ఏంటో తెలుసా, కేంద్రం సప్లై చేసే దాని మీద రాష్ట్రాలు ఒక్కొక్కటి అదనంగా ఎంతెంత వేసి బాదుతాయి పెట్రోల్ డీజిల్కి సంబంధించి అని చెప్పి తెలుసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏమేం చేస్తున్నాయో అర్థమవుతుంది. నిజానికి పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఈ రేట్లన్నీ అంతర్జాతీయ రేట్స్ మీద ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. ఆ రోజు బ్యారెల్ ధర ఎంత ఉంది, ఎన్ని డాలర్లకు వస్తుంది, దానికి ఎందుకు అలా జరిగింది, దాని ఇంపాక్ట్ ఏంటంటే చాలా చాలా ఫ్యాక్టర్స్ మీద అంతర్జాతీయంగా డిపెండ్ అయి ఉంటుంది. బట్ కేంద్రం సరేరా మేమే మీకు సప్లై చేసేస్తాం కానీ అందరికీ ఇగో ఫలానా 90 రూపాయలకి మేము అందరికీ సప్లై చేస్తాం, లేకపోతే 85 రూపాయలకి అన్ని రాష్ట్రాలకు సప్లై చేస్తాం, ప్లస్ జీఎస్టీ చేస్తాం మేము అంటే లేదు లేదు కాదు కాదంటే, ఎందుకంటే వీళ్ళందరూ యాడ్ చేసి 103, 105, ఒక్కోసారి 107 వెళ్తుంటాయి చూసారా, కొన్ని రాష్ట్రాల్లో 110 వెళ్తుంది. ఇవన్నీ ఎవరు చేస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పుడు కూడా కేంద్రం ఒకసారి కదిలిచ్చింది, మరి జీఎస్టీ పరిధిలోకి తీసుకొద్దామా పెట్రోల్ డీజిల్ అంటే అబే వద్దు వద్దు అంటున్నారు. ఇదంతా అండి నిన్న జీఎస్టీ మండలి భేటీలో జరిగినటువంటి చర్చ, దాని తాలూకు సారాంశాన్ని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇక జీఎస్టీ చేంజెస్ వల్ల ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది, లాభాలు ఎలా ఉండబోతున్నాయంటే, ఇప్పటి వరకు అండి 5% పన్ను రేట్లో ఉన్నటువంటి టెట్రా ప్యాక్ మిల్క్ కానీ paneer, బ్రెడ్ వాటన్నింటినీ పూర్తిగా తీసేశారు. అంటే ఎవరైనా బ్రెడ్ తయారు చేయగలిగారనుకోండి, ఇళ్లలో ఒక కిల్ని ఒకటి పెట్టుకొని చక్కగా బ్రెడ్ తయారు చేసి అమ్మగలిగారనుకోండి, Zero GST ఉంటుంది. ప్రభుత్వానికి వాళ్ళు ఏమి జీఎస్టీ కట్టక్కర్లేదు, కన్జ్యూమర్ మీద పడదు, వాళ్ళు ఎంతకు డిసైడ్ చేస్తారో బ్రెడ్ అంతకు వాళ్ళు చక్కగా అమ్ముకోవచ్చు. ఒక చిన్న కుటీర పరిశ్రమ లాగా నేను చూస్తునేవాడిని అండి, కొంతమంది బ్రెడ్ తయారు చేసి ఉదయమే సైకిల్ మీద పెట్టి ఒక ఆయనకిచ్చి పంపించేవాళ్ళు. ఆ బ్రెడ్ బ్రాండ్ పేరుతో ఆయన సైకిల్ తొక్కుకుంటూ ఒక ముసలాయన వస్తూ ఉండేవాడు, తిరుగుతూ ఉండేవాడు, చాలా మంది కొంటూ ఉండేవాళ్ళు. సరే, మనం ఇప్పుడు భారతదేశంలో రెగ్యులర్గా బ్రెడ్ తినేటటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. మనం ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవన్నీ మనం ఉదయం తింటూ ఉంటాము, లేదు ఓట్స్ ఈ మధ్య కొత్తగా. బట్ ఎక్కువగా అండి మీరు ఉత్తర భారతానికి వెళ్ళారంటే బ్రెడ్ ఎక్కువగా తింటూ ఉంటారు. మహారాష్ట్ర మొత్తం స్తంభించిపోతుంది బ్రెడ్ కనుక లేకపోతే, వడాపావు కనుక లేకపోతే, ముఖ్యంగా ముంబై, అలాగే ఢిల్లీ, పంజాబ్, చండీగఢ్ అటు సైడ్ మీరు మొత్తం వెళ్ళారంటే రాజస్థాన్ బ్రెడ్ ఎక్కువగా తింటుంటారు. అది ఎలా అలవాటైంది మన తెలుగు అని తింటుంటారు. అదే మళ్ళీ వెస్ట్రన్ కంట్రీస్లో డెఫినెట్గా మన భారతీయులు కూడా ప్రతిరోజు బ్రెడ్ తిని ఆఫీస్కి వెళ్ళిపోవడాలు, 2 బ్రెడ్ స్లైస్ వేసుకుని తిని వెళ్ళిపోవడాలు, ఇలాంటి అలవాట్లు చాలా మందికి ఉంటాయి. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నాను అనమాట. అంటే Zero GST లోపలికి తీసుకొని వచ్చారు. అంటే ఒక ఆమ్ ఆద్మీ ఎలా లాభపడుతున్నాడు అనేది చెప్తూ ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు అండి 12% పన్ను రేట్లలో ఉన్నటువంటి మనం రెగ్యులర్గా ఉపయోగించుకునేవి hair oil కానీ, సబ్బులు కానీ, షాంపూలు కానీ, టూత్ బ్రష్లు కానీ, సైకిల్స్ కానీ, టేబుల్స్ కానీ, కుర్చీలు కానీ, కాఫీ కానీ, కాన్ఫ్లెక్స్ కానీ, నెయ్యి కానీ, చేత్తో తయారయ్యే ఆర్ట్స్ ఉంటాయి, హస్త కళాకృతులు అని చెప్పి పిలుద్దాం, అవి కానీ, మార్బుల్ కానీ, గ్రానైట్ కానీ, అలాగే డయాగ్నాస్టిక్ కిట్స్ కానీ, కళ్ళద్దాలు కానీ, సోలార్ ప్యానెల్స్ కానీ, రకరకాల ఔషధాలు, ఇవన్నీ అండి 5% పరిధి లోపలికి వచ్చేస్తున్నాయి. అంటే రేట్లు విపరీతంగా తగ్గబోతున్నాయి. సో సామాన్యుడికి చాలా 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 లాభం కలగబోతోంది. ముఖ్యంగా పెట్రోలు, డీజిల్, సిఎన్జి వాహనాలు వాటి విడిభాగాల మీద GST బాగా తగ్గుతోంది. కార్లతో పాటు ఆటోలు, బస్సులు, ట్రక్కులు వాటన్నింటి ధరలు బాగా తగ్గబోతూ ఉన్నాయి. కూల్ డ్రింక్ల మీద మాత్రం అండి 40% పడబోతోంది, ఇక చూసుకోండి మీరు. అలాగే షుగర్ మీద, ఇంకా ఇతర తీపి పదార్థాలు ఉంటాయి వాటి మీద, కొన్ని పానీయాలలో కెఫిన్ కలుపుతూ ఉంటారండి, కాఫీలో మాత్రమే కాదు కొన్ని పానీయాలలో కలుపుతారు, వాటి ధరలు పెరగబోతూ ఉన్నాయి. మొబైల్ ఫోన్స్ అండి ఇంతకుముందు కూడా 18% GST slabs ఉన్నాయి, ఇప్పుడు కూడా 18%లోనే పెడుతూ ఉన్నారు. మొబైల్ ఫోన్స్ రేట్లలో మార్పు లేదు. సిమెంట్ మీద ట్యాక్స్ అండి 28% ఉంటే దాన్ని 18%కి తగ్గించారు. సో that దేశవ్యాప్తంగా నిర్మాణ రంగానికి ఒక ఊరట లభించబోతోంది. ఇళ్ల ధరలు, ఫ్లాట్ల ధరలు తగ్గేటటువంటి అవకాశం ఉంది. సిమెంట్ ధర తగ్గింది, ట్యాక్స్ తగ్గింది అని అంటే చాలా లాభం ఉంటుంది కన్స్ట్రక్షన్ రంగానికి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతం 1000 రూపాయల లోపు ధర ఉండే బట్టలు కానీ, చెప్పులు కానీ, బూట్లు కానీ వాటన్నిటి మీద 5% GST. ఆ మీద అంటే 1000 రూపాయల కంటే ఎక్కువ ధర ఉందనుకోండి, 1500 అట్లా ఉందనుకోండి, వాటి మీద 12% వసూలు చేస్తూ ఉన్నారు. ఇక మీదట అండి 2500 రూపాయల ధర ఉన్న బట్టలు, చెప్పులు వీటన్నిటికీ కేవలం 5% GST మాత్రమే వర్తిస్తుంది. పెద్ద చేంజ్ అనమాట అది. 2500 రూపాయల మీద ఉన్నాయనుకోండి బట్టల రేటు కానీ చెప్పుల రేటు కానీ, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాటికి 18% GST పడుతుంది అనమాట. ఇక బొగ్గుకు సంబంధించండి, బొగ్గు ఆధారిత ఇంధనాలు ఉంటాయి, వాటి మీద GST ఇప్పటివరకు 5% ఉంది, దాన్ని పెంచారు 18%కి. సో బొగ్గు ధరలు పెరగబోతూ ఉన్నాయి. అంటే సింగరేణి బొగ్గు ఫర్ ఎగ్జాంపుల్, బొగ్గును ఉపయోగించుకునే థర్మల్ విద్యుత్ కేంద్రాల మీద భారం పడబోతోంది. విద్యుత్ ఉత్పత్తి, ఆ ప్రొడక్షన్ కాస్ట్ అనేది పెరగబోతోంది. అలాగే బొగ్గును యూజ్ చేసే ఉక్కు పరిశ్రమలలో, కెమికల్ ఇండస్ట్రీస్లో, ఎరువుల ఇండస్ట్రీస్లో, సిమెంట్ ఇండస్ట్రీస్లో డెఫినెట్గా ఇంపాక్ట్ అనేది నెగిటివ్గా పడబోతోంది. ఎందుకంటే బొగ్గు మీద ట్యాక్స్ 5 to 18 పెంచారు. ఇంకో చర్చ ఏంటంటే బొగ్గు మీద తగ్గించండి అని చెప్పి కొంచెం అప్పుడే గోల స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే సింగరేణి మీద ఇంపాక్ట్ ఉంటుంది అన్నటువంటి చర్చ వస్తుంది. అంటే సిమెంట్ మీద ట్యాక్స్ తగ్గించినా బొగ్గు మీద ట్యాక్స్ పెరిగింది కాబట్టి ధరలు తగ్గే అవకాశం ఉండదేమో అంటున్నారు. బట్ ఎందుకు నువ్వు బొగ్గును ఉపయోగించుకొని ఎందుకు చేస్తున్నావు? దాన్ని ఒక రకంగా ఏదో స్లోగా డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే మళ్ళీ సోలార్ ప్యానల్స్ అవన్నీ ఉన్నాయి చూసారా, వాటి మీద GST బాగా తగ్గించారు. అంటే సోలార్ పరిశ్రమ, సోలార్ విద్యుత్తు, అరే ఫ్రీగా సూర్యుడు అంత ఇస్తా ఉంటే ఎందుకురా బాబు ఉపయోగించుకోకుండా ఉన్నారు, ఉపయోగించుకుందాం, సూర్యకాంతిని, సూర్యకిరణాలను ఉపయోగించుకున్నోడికి ఉపయోగించుకున్నంత అన్నట్టు ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారండి. వేరే వేరే దేశాలలో ఉంటున్న వాళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేయండి, గత 10 సంవత్సరాలలో ఎప్పుడైనా మీరున్న దేశాలలో జిఎస్టీలు తగ్గించారా? ఇన్కమ్ ట్యాక్స్ ఆ స్లాబ్ ఎప్పుడన్నా పెంచారా? ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో మన వాళ్ళు చాలామంది ఉంటారు. అమెరికాలో ఎప్పుడైనా సరే భారీగా రేట్లు తగ్గిస్తున్నాం అన్ని వస్తువుల మీద అని చెప్పి ఏ ప్రభుత్వం అయినా ప్రకటించిందా? రిపబ్లికన్ పార్టీ కానీ డెమోక్రటిక్ పార్టీ కానీ. ఒకసారి వెళ్ళి ఎత్తుక్కోండి, మీరు వార్తలు ఎత్తుక్కోండి. అసలు అంత ఎందుకండి, అమెరికాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మీరు ట్యాక్స్ ఫైలింగ్ అని చేస్తుంటారు కదా, ట్యాక్స్ స్లాబ్స్ విపరీతంగా పెంచుతూ ఉన్నాము, మీకు డబ్బులు మిగిలిస్తాము అని చెప్పి నిజంగా ట్యాక్స్ స్లాబ్స్ విపరీతంగా పెంచినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా గత 10 ఏళ్లుగా, పోనీ 20 ఏళ్లుగా అమెరికాలో? చెప్పండి నాకు ఒకసారి. నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. పోనీ భారతదేశంలో గత 78 ఏళ్లుగా ఏ ప్రభుత్వం అయినా అలా చేసిందా? ఫస్ట్ టైం నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. సో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక డైనమిక్ డేర్ డెసిషన్ ఇది. అసలు చూడండి, బ్యాక్ టు బ్యాక్ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం డెసిషన్స్, ఎక్స్ట్రాడినరీ డెసిషన్స్ ఎలా ఉన్నాయంటే, అఫ్కోర్స్ నెక్స్ట్ ఇయర్ నుంచి మనము ట్యాక్స్ ఇంపాక్ట్ చూడబోతున్నాం. ఈ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వాళ్ళు ఆ ఇంపాక్ట్ చూసి ఉండరు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయబోయే వాళ్ళు దాని ఇంపాక్ట్ చూస్తారు. 12 లక్షల రూపాయలు మీరు సంపాదించిన, అంటే నెలకు 1,00,000 రూపాయలు మీరు సంపాదించినా మీ మీద ఇన్కమ్ ట్యాక్స్ లేదు. అసలు స్వతంత్ర భారత చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటిది, ఎప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళకి చాలా ఊరట, శాలరీడ్ ఎంప్లాయీస్కు చాలా ఊరట. ఈవెన్ ప్రైవేట్ కంపెనీస్లో ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు కదా, సామాన్యమైనటువంటి ఎంప్లాయీస్, టాప్ మేనేజ్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా నార్మల్ మధ్యలో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. సంవత్సరానికి 7 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు, 6, 9 ఇట్లా మధ్యలో ఉన్నటువంటి శాలరీస్ తీసుకునే ఎంప్లాయీస్ చాలా మంది ఉంటారు. కేవలం మీరు నేను ప్రైవేట్ ఎంప్లాయీస్ అనగానే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అని చెప్పి ఆ కోణంలో ఆలోచించకండి. చాలా మంది సాఫ్ట్వేర్ రంగానికి చెందినటువంటి చాలా మంది చాలా చాలా ఇండస్ట్రీస్లో చాలా పనిచేస్తున్నారు. బ్యాంకింగ్ ఇండస్ట్రీ ఉంది, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ ఉంది, ఎగ్జాంపుల్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ ఉంది, టూరిజం ఇండస్ట్రీ ఉంది, హోటల్స్ ఉన్నాయి, ఎంతోమంది స్టాఫ్ పనిచేస్తుంటారు. ఎగ్జాంపుల్ ఇస్తున్నా. సో వాళ్ళందరికీ వచ్చే సంవత్సరం నుంచి ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు చాలా డబ్బులు మిగులుతాయి వాళ్ళకి. అదొకటి. రెండోది జిఎస్టీలు చాలా వాటి మీద జీరో చేశారు, బాగా తగ్గించారు. ఇంత అద్భుతంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారండి మోదీ గారు. ఎంత దమ్ముండాలి, ఎంత దమ్మున్న మొనగాడయ్యి ఉండాలి. జిఎస్టీ ఇంత రేంజ్లో తగ్గించాలి అంటే, ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్స్ ఆ స్థాయిలో ఇవ్వాలి అంటే అసలు దేశం అద్భుతంగా ముందుకు వెళ్ళాలి కదా. అలా మోదీ గారు తీసుకెళ్తున్నారండి దేశాన్ని. ఇంకా భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి ఒక్కొక్కడు 100 సార్లు ఆలోచిస్తాడు. ఒక సామాన్యుడికి లాభం కలిగించే విధంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. కమలం గుర్తుకు ఒక్క ఓటేయడానికి 100 సార్లు ఆలోచిస్తారు. బట్ బీజేపీ ఈ దేశంలో ఇంకా పరిపాలిస్తోంది కాబట్టి ఈ స్థాయిలో మనం పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తూ ఉన్నాం. ఒకవేళ బీజేపీ లేకుండా కాంగ్రెస్ లేకపోతే కాంగ్రెస్ ఇతర పార్టీలు కనుక ఉండి ఉంటే కేంద్రంలో ఈ పాటికి అమెరికా వాడికి వణికి గజ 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 వణికి ప్యాంట్లోనే పోసేసుకుని వద్దు సార్ మీకు దండం పెడతాను అని చెప్పి 50% టారిఫ్ వేసినా ఏమేసినా మాట్లాడకుండా భయపడుతూ ఇవన్నీ చేసేవాళ్ళు. మోదీ గారేమో అసలు అమెరికాను 50% అది కేర్ చేయకుండా మరోపక్క చెక్ పెట్టాలి దానికి అని చెప్పి ఇండైరెక్ట్గా భారతదేశంలో మేక్ ఇన్ ఇండియాను ప్రోత్సహిస్తూ మరోపక్క బై ఇన్ ఇండియాను కూడా ఎక్కువగా ప్రోత్సహిస్తూ, సో that మనం అమెరికాలో వాడికి వీడికి అమ్మేటటువంటి తగ్గిద్దాం, ముందు మన దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఫస్ట్ మనం కొందాం, మన భారతదేశంలో కొనిపిద్దాము అన్న కోణంలో మోదీ గారు ఆలోచిస్తూ ఉన్నారు. This is the dare and dynamic decision.
అదే విషయం. ధన్యవాదాలు.